namasthe Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్నారా? అయితే మీ పని మటాషే. మద్యం ప్రియులారా, జర జాగ్రత్త అంటున్నారు పొదిలి పోలీసులు. ఇటీవల కాలంలో మద్యం ప్రియుల ఆగడాలకు అంతే లేకుండా పోతుంది. ఎక్కడ పడితే అక్కడ, ముఖ్యంగా బంకుల దగ్గర, నిర్మానుష్య ప్రాంతాలలో, అంటే వారికి ఎక్కడ ఇష్టమైతే అక్కడ నచ్చిన ప్రదేశాల్లో మద్యం సేవిస్తూ ఇటువైపు ప్రజలకు అటువైపు మహిళలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నారనే కారణాలతో ఈరోజు పొదిలిలోని దర్శి రోడ్డు సమీపంలో ఇటీవల మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రాక కోసం ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ ప్రాంతంలో పొదిలి సిఐ రాజేష్ కుమార్ మరియు ఎస్ఐ వేమన వారి సిబ్బందితో కలిసి పలు ప్రాంతాలలో నిర్వహించిన తనిఖీలలో వందల కొద్దీ ఖాళీ మద్యం సీసాలు కనిపించడం విశేషం. ఈ నేపథ్యంలో ఎవరైనా బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించినట్లు తెలిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పొదిలి పోలీసులు, ముఖ్యంగా సిఐ రాజేష్ కుమార్, ఎస్ఐ వేమన హెచ్చరికలు జారీ చేశారు. కావున మందుబాబులు మరి కాసింత సోయలో ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ మద్యం సేవిస్తున్నారా? ఇక అంతే సంగతులు. Be careful.